నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
రియల్ రియల్ మీరు మీమ్స్ కానీ
చిరంజీవి గారి మీద ఉందా?
ఏదో ఆయన మీద కూడా అవాకులు చవాకులు ఒకటి రెండు రాయడం జరిగింది. ఆయన ఏదో ఆయన మాట్లాడింది ఒకటైతే చిరంజీవి గారికి క్యాన్సర్ అని రాశారు.
ఓయా.
మరేంటైతే ఇంతకన్నా అన్యాయమా మీ మీద రాసేది?
బట్ ఓకే, ఇదొక జాతి. ఇలా ఒక చెడుగా రాయడం, చెడుగా మాట్లాడడం, చెడుగా కమెంట్స్ ఇవ్వడం, అదొక కులం. ఓకే, అది ఒక సపరేట్ అది.
సిక్ మైండ్స్ అంటే సిక్ మైండ్స్.
So we don't have to give so much. ఎందుకంటే మనం ఎక్కువ మాట్లాడే కొద్దీ వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం.
అసలు వాళ్ళ గురించి ఇక్కడ అసలు it can never be a topic అండి.
Should never talk to. అవును.
బట్ నేను ఇన్ జనరల్గా because as a case study my interviews always remain as a case study. Me interview చూసారనుకోండి, కొంతమంది వల్నరబుల్గా ఉన్న లేడీసు, ఈవెన్ జెంట్స్ ఆల్సో మీలాంటి లెజెండ్స్ని ఫాలో అయ్యి, ఆహా వాళ్ళు ఈ సిచ్యువేషన్ ఇట్లా హ్యాండిల్ చేశారనమాట, ఓ దీన్ని ఇట్లా ఓవర్కమ్ అయ్యారనమాట అన్నది వాళ్ళకి ఇలాంటి ఇంటర్వ్యూస్ ద్వారానో లేకపోతే ఏదైనా ఎక్కడైనా చదివితేనో తప్పితే it does not enlighten them.
యా, ఎక్కడో ఉంటుందండి Everything. అందరి ఫ్యామిలీస్లో కష్టాలు, బాధలు, పిల్లల్ని పెంచడం, హస్బెండ్ వైఫ్ ప్రాబ్లం, ఇలాంటివి ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్లో ఉంటుంది.
Exactly.
అదే. So it's all about how you handle mentally people are not mentally strong, mentally ill. And for me, handling a bipolar person, such a high bipolar percentage he had.
Yes yes yes, I know.
But నాకు అది ఏంటి, that made me stronger, that maybe, but okay, something went wrong, that's జరగకూడదు జరిగినట్లా అని. బట్ ఓవరాల్ ఏంటంటే ఇలాంటి సిచ్యువేషన్ చాలామందికి ఉంటాయి, వందల మందికి మన ఉంటాయి మనకి.
అవునండి,
సో ఎందుకంటే ఇవన్నీ మనం లైఫ్లో ఏంటంటే this is what happens. మరి నా జర్నీలో ఇవన్నీ నేను ఫేస్ చేయాలి.
అవునండి,
ఆబ్స్టికల్స్ బోల్డ్ ఎన్నో రకాలుగా. It's a tragedy, it is people ఒక పక్కన ఫంక్షన్స్ సెలబ్రేట్ చేస్తారు, దండలు పెడతారు, కిరీటాలు పెడతారు. మనకి ఇంటికి వెళ్తే కష్టం ఉంటుంది, lot of things happens.
అవును. ఈ రెండు మ్యాచ్ చేయడం కష్టం అండి.
తినాల్సిన కష్టం, హెల్త్ ఇష్యూస్ ఉంటుంది, అది ఉంటుంది. సో ఇవన్నీ ఏంటంటే ఒక రోలర్ కోస్టర్ నాకు కాదు, నాకు తెలిసి నేను ఒక మాట నాకు I felt ఏంటంటే, మేమంతా సినిమా ఆర్టిస్టులు కాబట్టి ఇవాళ మా గురించి ఇంటర్వ్యూస్ మీరు మాట్లాడతారు, మేము పాపులర్ కాబట్టి మేము మాట్లాడేది అందరూ వింటారు. I think the greatest people, the women, I'm talking real real heroines, the leaders, heroines ఏది కానీ women are the housewives.
Nobody అదే, you can not touch them అండి. వాళ్ళు ఆ స్థాయి కూడా. I'm also, if I'm not, my profession is an actor.
Of course.
But I'm also good wife. I been a good wife. I been a good, what you say, good housewife, because that's what I wanted.
అవును. yes.
That's the reason నేను అప్పుడప్పుడు సినిమా మానేస్తాను మానేస్తాను అనేవారు. ఒకసారి నాకు యాక్చువల్గా అడ్వైస్ ఇచ్చింది ఎవరు తెలుసా? ఎన్టీ రామారావు గారు.
ఓ.
మూడు సార్లు మానేస్తాను అన్నప్పుడు మూడోసారి ఆయన ఉన్నప్పుడే జరిగింది అది. ఆయన పిలిచి చెప్పారు. He took me for a walk.
ఓ.
ఇక్కడ విజయ గార్డెన్స్ చెన్నైలో షూటింగ్ జరుగుతూ ఉంది.
అక్కడ ఒక్కచోటే మనకు వాకింగ్ త్రూ ఉంది.
పెద్ద ఇది పక్కన సెట్ ఆయన.
ఎగ్జాక్ట్లీ.
అండ్ ఆయన జార్ చేసి నడుద్దానా, వాళ్ళు షార్ట్ లేదండి, సరే అని. అప్పుడు ఆయన he was talking, ఓ అదే అదే, బట్ why ప్రతిసారి మానేస్తాను మానేస్తాను అంటావు అలా అని. లేదు సార్, నాకు ఇట్లా, నాకు ఇది, నాకు ఎక్కువ సినిమా సినిమా అంటే నన్ను అట్లా రిస్ట్రిక్ట్ చేసినట్టు ఉంటుంది. I want, నాకున్న ఇవి నేను చెప్పాను, what is I want, నా లైఫ్ ఎలా ఉండాలి, నేను ఎలా I shared with him.
Okay.
అప్పుడు ఆయన అన్నారు, సరే ఇవన్నీ కరెక్టే, నీకు అలా అనిపిస్తుంది, నాకేమనిపిస్తుంది తెలుసా అన్నారు. నాకు కూడా నాకు ఇలా ఉండాలనిపిస్తుంది, నేను కూడా ఇలా చేయాలనుకున్నాను, నేను కూడా ఇది అవ్వాలి అనుకున్నాను, నాకు జరగలేదు. కానీ I'm okay, I love acting, my life is acting, everything is నాకు అదే, I love it. But of course as a woman నీకు నాకు డిఫరెన్స్ ఉండొచ్చు. బట్ ప్రతిసారి మానేస్తా మానేస్తా అది మాత్రం చెప్పొద్దు అన్నారు. నువ్వు మానేస్తానంటే మానే, అంతే తప్ప నువ్వు మానేస్తా మానేస్తా అలా అని.
మానే.
సో అట్లా నాకు
అంటే you are just telling you wanted to be perfect housewife. And దానికోసమే కదా మీరు 6 రోజులు you are unable to connect.
house అవును
అందుకే కదా 6 రోజులు గ్యాప్ ఎందుకు పెట్టుకున్నారు షెడ్యూల్కి.
అవును అవును
ఇప్పుడు ఒకసారి అంతా రీక్యాపిటులేషన్ చేసుకుని then you can again go.
అవును. మే నెల వచ్చితే పని చేయను, పిల్లల హాలిడేస్ కదా, సమ్మర్ హాలిడేస్ తీసుకుని.
పని చేయరు.
సో ఇట్లా ఇలా నాలాగా ఉండే మహిళలు చాలామంది గొప్ప గొప్ప మహిళలు ఉన్నారు. వాళ్ళకి అలా ఫ్యామిలీని హ్యాండిల్ చేయలేకపోతే అసలు చాలా ఫ్యామిలీస్ ఎగిరిపోయి ఉండేది.
ఎగ్జాక్ట్లీ అండి, exact.
Because the strong women, the real heroines, or you can say the real heroes, చాలామంది మహిళలు ఉన్నారు.
అవును
అఫ్కోర్స్ మా లైఫ్, మా అమ్మ నన్ను కూడా చూసి ఏమని, మేము ఇప్పుడు కూడా, ఇప్పుడు మీరు అవన్నీ ఎన్ని ఉన్నా ఏమున్నా అన్నా, అసలైన ఆడవాళ్ళు, అసలైన వాళ్ళు ఈ సోషల్ మీడియాస్లో ఇవన్నీ చూసి ఏమి ఇదైపోరు. This is all for people were somewhere very వేరే లెవెల్లో ఉంటుంది the థింకింగ్ కానీ, అండ్ you know wave లెంతే డిఫరెంట్గా ఉంటుంది.
అవును.
So they feel that you are a role model, being a strong woman, fighting all the time.
Wave length.
So it's been like that. అందుకని ఏంటంటే మనం ప్రతిదానికి భయపడిపోతే, నాకు భయం ఉంది, నాకు భయం లేదు. ఫ్లైట్ ఎక్కాలంటే భయపడతా.
అవునా?
చాలా భయం. ఇలాంటి భయాలు ఉంటాయి. కానీ లైఫ్లో కొన్ని డిసిషన్స్ తీసుకోవడానికి రేపు ఇది అలా అని.
You are never never.
అదే. So that's what I'm saying. When Nitin garu, when he said, he was shocked. I mean, he went into the biggest shock of his life. అట్లా వెళ్ళినప్పుడు ఆయన అన్నారు, like he was somewhere sitting in the beach. He said, "Okay." I said, "What are you doing?" అలా కూర్చొని. And I just put my ఆయన షోల్డర్ మీద నా చేసి, "Let's go home" అన్నాను. He said, "What? Let's go home" అన్నాను. అంటే నువ్వు ఇదంతా ఇంత అయిపోయి ఇట్లా పోయింది, ఇవంతా అయిపోయింది, దాని గురించి నువ్వు వరి అవ్వవా అన్నా. There is something tomorrow, something will happen, good happen.
అదే, again the sun will rise and
I believed, I always believed in it. Let's live, be happy for today, because there is something there will God. మాకు అట్లాగే జరిగింది. Maybe it's not in a bigger way, but we sustained.
Yes.
We sustained.
అది కదా మెయిన్.
Yeah.
ఇప్పుడు అడ్వర్సిటీస్ అందరికీ వస్తాయి madam, ఎత్తుపల్లాలు అందరికీ ఉంటాయి.
Yeah, sustained.
బట్ దాన్ని సస్టైన్ చేయడం అన్న దానిలోనే game.
Yeah, that's what.
That is the game. That is the game of life.
So sustain. At the end of the day you have to travel కదా.
Exactly.
So అట్లా చాలా ఉంటాయి మనం నేర్చుకుని. ఈవెన్ ఏముంటుంది మనకి, ఓ జీసస్ అన్నాక, జీసస్ క్రైస్ట్ వచ్చాక, ఇది మతం గురించి కాదు, దేని గురించి పర్సనల్గా చెప్తున్నా, my relationship with him.
Yes.
So when I start reading, I want be like him, I want think like him అన్నప్పుడు, ఓ మనం ఒకప్పుడు ఏమంటే మన కార్ ఎక్కడన్నా అయిపోతే సినిమా వాళ్ళు మనం ఏమనుకుంటాం, అరే కారు ఆగిపోయింది, ఇప్పుడు నేను ఎక్కడన్నా అట్ట నించుంటే ఏదో అనుకుంటారేమో, మళ్ళీ ఆటోలో పోవడం అంటే ఇంకొక వాళ్ళకి ఫోన్ చేసి, కార్ ఫోన్ చేసి, ఏ కారు పంపించండి అంటే ఆ కార్ రావడానికి 1 అవర్ అవుతుంది. నువ్వు ఇక్కడ నీ కారు ఆగిపోయిన చోటు నుంచి నీ ఇంటికో లేకపోతే నువ్వు వెళ్ళాల్సిన ఏదో పని ఉన్న చోట 15 నిమిషాలు 10 నిమిషాలే ఉంటుంది. నీ కారు నీ అసలు కారు వేరే కారు రావడానికి 1 hour. You have to take a call.
Yes.
నీకు టైం ఆ 1 అవర్ నీ గొప్పతనం అది ఇంపార్టెంటా, జస్ట్ ఏదో ఒక ఆటో వెళ్తున్నది ఆపేసి ఎక్కేసి ఆ 15 నిమిషాలు అక్కడ వెళ్ళిపోతాం అన్నది you have to take a call. So that's what I learn from ఇలా బైబిల్ చదువు లేకపోతే ప్రభుని ఇలా.
అదే అదే, ఎక్కడో అక్కడి నుంచి ఆ ఎన్లైటన్మెంట్ అనేది తెచ్చుకోవడం important.
That's what I yeah, it makes your life easy.
Yes.
నీ జీవితం ఈజీ. సో మనం ఆటోలో వెళ్తాం, బస్సులో వెళ్తాం. ఒక incident, 100 years celebration, 100 years centenary celebration of Indian cinema చేశారు చెన్నైలో, పెద్ద గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు.
అవును, చేశారండి. అవును.
జయలలిత గారు, నాది I think social మీడియాలో కూడా ఎక్కడో ఉంటుంది ఫోటో, జయలలిత గారు నాకు రెడ్ శారీ వేసుకున్నాను, ఆవిడ ఇది ఇస్తున్నారు మాకు.
ఎస్, ఎగ్జాక్ట్లీ.
సో ఆ సెంట్ అక్కడ జరిగింది. అదే టైంలో నెక్స్ట్ 2 డేస్ తర్వాత తెలుగు కూడా జరిగింది, సెకండ్ డేనో ఏదో అక్కడే చేసేస్తాం, ఎందుకంటే ఆర్టిస్టులు అందరూ ఎక్కువ ఉన్నారని.
ఆ బయటకు వచ్చేసరికి, లేదు, ఈ జయలలిత గారు ఇది జరిగేసరికి బయటకు వచ్చేసరికి కార్లు, అది నెహ్రూ స్టేడియం ఏదో, నెహ్రూ స్టేడియం అనుకుంటా.
ఎస్.
కార్లు ఎక్కడెక్కడో జామ్ అయిపోయి మా కార్లు దొరక్క నేను జయప్రద అయిపోయాం. మేము కార్లు ఫోన్ చేస్తున్నాము, కార్లు రావట్లేదు, డ్రైవర్ ఎక్కడో పెట్టేశారు. ఇలా బాల వచ్చేసారు. మా బాలకృష్ణ వచ్చి అంటే ఏమైందంటే ముగ్గురు అంటే తన కారు తనకి కారు ఇవ్వలేదు. సో ముగ్గురు మేము ఏం చేసాం, ఒక కారు ఏదో వచ్చింది, మరి ఎక్కుదామని ఏదో ఒక కారు వచ్చింది, ఎవరి కారు తెలియదు, నా కారా జయప్రద కారా అంటే ఇదంతా వాళ్ళు పెట్టిన కార్సే, మనకు ఓన్ కార్స్ కాదు.
అవునవును.
ఎక్కిన తర్వాత కొంచెం దూరం వెళ్ళాక ఆ కారు అయిపోయింది.
ఓ.
కారు అయిపోతే మేము హోటల్కి వెళ్ళాలి, ఏం చేయాలి, ఎవరు ఇక్కడే కారు దొరకట్లేదు మాకు. అప్పుడు ఆటో ఉంటే బాల ఆటో ఆపి నేను బాలకృష్ణ జయప్రద ముగ్గురు ఆటో ఎక్కాం.
అవునా?
ఆటో ఎక్కి వెళ్ళాం.